ఆర్థిక స్వేచ్ఛతోనే మెరుగైన జీవనం అనేది జరుగుతుందన్నమాట. ఆర్థిక స్వేచ్ఛ పరిపాలన వెళ్ళే చోటే మెరుగైన జీవన పరిస్థితి నెలకొంటాయి. ప్రపంచ ఆర్థిక స్వేచ్ఛ సూచి సైతం ఇదే అంశాన్ని ఉద్ఘాటిస్తుంది. ఈ సూచి ప్రకారం కొన్ని అంశాలు భారత్ మరిన్ని మెరుగైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టమవుతుందన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం భారత్లోని భారత్ ఈ సూచిలోని ఎనభై ఏడు స్థానంలో ఉందన్నమాట. గతంలోని ఎనభై ఆరో స్థానంలో ఉండేది, ఇప్పుడు ఎనభై ఏడో స్థానానికి వచ్చింది. చైనా నూట పదకొండో స్థానంలో ఉంది. నెంబర్ వన్ స్థానంలోని సింగపూర్ ఉందన్నమాట. నెంబర్ టూలోని హాంకాంగ్ ఉండేది. నెంబర్ త్రీలో స్విట్జర్లాండ్, నెంబర్ ఫోర్లోని న్యూజిలాండ్ అన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. మార్కెట్లోకి ప్రవేశించేందుకు, పోటీ పడేందుకు స్వేచ్ఛను కలిగి ఉండటం, వ్యక్తులకు ప్రైవేట్ ఆస్తులకు భద్రత దక్కడం తదితర అంశాలు ఆర్థిక స్వేచ్ఛలో కీలకం. ఆర్థిక స్వేచ్ఛను కల్పించే విషయంలో ఆయా దేశాల్లోని విధానాలు, సంస్థల తోడ్పాటు కూడా ముఖ్యమే. పురుషులతో సమానంగా మహిళలు సమాన స్థాయిలో ఆర్థిక స్వేచ్ఛను పొందుతున్నారా అనేది నిర్ధారించడానికి లింగపరమైన న్యాయ హక్కులు పరిశీలిస్తారు. కెనడా సంస్థ ఫ్రేజర్ ఇన్స్టిట్యూట్ ప్రపంచ ఆర్థిక స్వేచ్ఛ సూచి రెండు వేల ఇరవై నాలుగును వెలువరించిందన్నమాట. ఈ ఆర్థిక స్వేచ్ఛ సూచి రెండు వేల ఇరవై ఒకటి సమగ్ర సమాచారం పరిగణలో తీసుకుందన్నమాట. వ్యక్తిగత వృద్ధి, అభివృద్ధి కోసం ఆయా దేశాలు స్వేచ్ఛాయుత విధానాల ద్వారా పాటుపడుతున్న తీరును పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ప్రపంచ ఆర్థిక స్వేచ్ఛ నివేదిక గుర్తిస్తుంది. ఆస్తి హక్కులను కాపాడేందుకు కఠిన చట్టాలను అమలు చేయటము, అవినీతి నిరోధక చట్టాల సమర్థ అమలు, సులభ పన్ను రేట్లు, పారదర్శక వాతావరణం వంటి అంశాల ఆధారంగా ఈ ఆర్థిక సూచిని గుర్తిస్తున్నారు అన్నమాట. పదికి చేరుక చేరువగా ఉండే స్కోరు అత్యధిక ఆర్థిక స్వేచ్ఛను సూచిస్తుంది. తాజాగా సూచికలో ఎనిమిది పాయింట్ ఐదు ఆరు శాతంతో సింగపూర్ అగ్రస్థానం నిలిచిందనమాట. హాంకాంగ్ ఎనిమిది పాయింట్ ఐదు ఐదు పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. స్విట్జర్లాండ్కి ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు పాయింట్లు వచ్చింది. న్యూజిలాండ్కి ఎనిమిది పాయింట్ నాలుగు మూడు పాయింట్లు, అమెరికాకి ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు పాయింట్లు, ఐర్లాండ్కి ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి పాయింట్లు, డెన్మార్క్ ఎనిమిది పాయింట్ ఒక పాయింట్, ఆస్ట్రేలియాకి ఎనిమిది ఎనిమిది పాయింట్లు, బ్రిటన్కి ఎనిమిది పాయింట్లు, కెనడాకి ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది పాయింట్లు నిలిచారన్నమాట. అంటే first place Singapore, second Hong Kong, మూడు స్విట్జర్లాండ్, నాలుగు న్యూజిలాండ్, ఐదు అమెరికా, ఆరు ఐర్లాండ్, ఏడు డెన్మార్క్, ఎనిమిది ఆస్ట్రేలియా, తొమ్మిది బ్రిటన్, పది కెనడా అనమాట. యాభై మూడేళ్ళ తర్వాత తొలిసారిగా హాంకాంగ్ రెండో స్థానానికి దిగజారింది. అంటే అంతకుముందు యాభై ఏడు సంవత్సరాల వరకు హాంకాంగ్ మొదటి ప్లేస్లో ఉండేది. ఇప్పుడు సింగపూర్ దాని స్థానాన్ని ఆక్రమించింది, హాంకాంగ్ రెండో స్థానానికి వచ్చిందనమాట. కొన్ని పాయింట్ మెరుగుదలతోటి, ఒక్క పాయింట్ మెరుగుదలతోటి హాంకాంగ్ రెండో స్థానానికి వచ్చిందన్నమాట. అంటే తొలిసారిగా యాభై హాంకాంగ్ రెండో స్థానం దిగజారింది. కొన్ని పాయింట్లు మెరుగుదలతో సింగపూర్ మొదటి స్థానం కైవసం చేసుకుంది. అంటే దానికి వచ్చింది ఐ ఎనిమిది పాయింట్ ఐదు ఆరు పాయింట్లు సింగపూర్కి, హాంకాంగ్ ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది వచ్చిందన్నమాట. అంటే ఒక పాయింట్ పెరుగుదలతోటి ఒక ఒక జీరో పాయింట్ పెరుగుదలతో సింగపూర్ నెంబర్ స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలతో పోలిస్తే సింగపూర్ గణనీయ రీతిలో అధిక స్కోర్ సాధించింది. చైనా ప్రభుత్వం కొన్ని నిబంధనలు విధించడం కూడా హాంకాంగ్ పతనానికి కారణంగా నిలుస్తుందన్నమాట. విదేశీ శ్రామిక శక్తి ఉపాధి కల్పనపై పరిమితి విధించడము, ప్రవేశాలపై ఆంక్షలు, వ్యాపార వాణిజ్య వ్యయాలు పెరగడం వంటివి దెబ్బతీశాయి హాంకాంగ్ని. సైనిక జోక్యం పెరగడం, న్యాయ స్వతంత్ర క్షీణించడం, కోర్టులు దుర్ ద్వి దుర్వీక్షణ చట్టం వంటివి న్యాయ వ్యవస్థ ఆస్తి హక్కుల పరిధిలో కొన్ని పాయింట్లు తగ్గడానికి కారణమయ్యాయి హాంకాంగ్కి. హాంకాంగ్కి కొద్ది కొద్దిగా తగ్గడానికి కారణం ఏంటంటే సైనిక జోక్యం ఇలాంటివన్నీ అనమాట. సింగపూర్, హాంకాంగ్ తర్వాత Switzerland, New Zealand, America, Ireland, Denmark, Australia, Britain, Canada తదితర స్థానాలు సంపాదించాయి. Republic of Congo, Algeria, Argentina, Libya, Iran, Yemen, Sudan, Syria, Zimbabwe, Venezuela వంటివి అతి తక్కువ ర్యాంకులు సాధించిన దేశాలుగా నిలిచాయన్నమాట. అతి తక్కువ ర్యాంకింగ్ వచ్చినవి ఏంటంటే Republic of Congo, Algeria, Argentina, Libya, Iran, Yemen, Sudan, Syria, Zimbabwe, Venezuela వంటివి అనమాట. అతి తక్కువ మార్కులు వచ్చాయి, ర్యాంకులు వచ్చాయి. జపాన్కి ఇరవై ర్యాంకు, జర్మనీకి ఇరవై మూడో ర్యాంకు, ఫ్రాన్స్కి నలభై ఏడో ర్యాంకు, రష్యాకి నూట నాలుగో ర్యాంకు వచ్చాయి. భారత్కి ఎనభై ఏడో స్థానం వచ్చింది, చైనాకి నూట పదకొండో స్థానం వచ్చిందనమాట. అయితే సూచీలో ఇండియా గతంలో ఎనభై ఆరో స్థానం నుంచి ఇప్పుడు ఎనభై ఏడో స్థానానికి దిగింది. పంతొమ్మిది ఎనభై నుంచి చూస్తే భారత్ రేటింగు పంతొమ్మిది ఎనభైలోని నాలుగు పాయింట్ తొమ్మిది ఉంటే ఇప్పుడు ఆరు పాయింట్ ఆరు రెండు పాయింట్లుగా పెరిగిన ర్యాంక్ మాత్రం పడిపోయింది. అంటే భారత్ పరిస్థితి గణనీయంగా మెరుగవుతున్నా ఇతర దేశాలతో పోల్చినప్పుడు అది తగినంతగా లేదని వి విదితమవుతుందన్నమాట. పరిమితి నియంత్రణ, శ్రామిక మార్కెట్ నియంత్రణలో, వాణిజ్య నిబంధనలు వంటి అంశాల్లో మెరుగైన పనితీరునే కనపరిచింది. కానీ న్యాయ వ్యవస్థ, ఆస్తి హక్కులు, అంతర్జాతీయ వాణిజ్య స్వేచ్ఛ వంటి విషయాల్లో పరిస్థితి భారత్లో దిగజారింది. వ్యక్తిగత ఆస్తులకు సంబంధించి డబ్బుల వృద్ధి, ద్రవ్యోల్బణ ప్రభావాన్ని పరిశీలించే అంశంలో గత ఏడాదితో పోలిస్తే స్కోర్ తగ్గింది. ఈ రంగంలో సంస్కరణకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరాన్ని సూచిస్తుందన్నమాట. ఏదేమైనా దక్షిణాసియాకు సంబంధించినంత వరకు భారత్ పనితీరు మెరుగ్గానే ఉందన్నమాట. భూటాన్ ఎనభై ఏడు పాయింట్లు, బంగ్లాదేశ్ నూట ముప్పై రెండు, నేపాల్ నూట మూడు, శ్రీలంక నూట పదహారు, పాకిస్తాన్ నూట ఇరవై మూడు ర్యాంకులు సాధించాయి. అంటే ఆర్థిక స్వేచ్ఛలోనే భారత్ ఎనభై ఆరు ఎనభై ఆరో స్థానం అయితే భూటాన్ ఎనభై ఏడు, బంగ్లాదేశ్ నూట ముప్పై రెండు, నేపాల్ నూట మూడు, శ్రీలంక నూట పదహారు, పాకిస్తాన్ నూట ఇరవై మూడు ర్యాంకులు సాధించారన్నమాట. బ్రిక్స్లోని బ్రెజిల్ తొంభై ర్యాంకు, రష్యా నూట నాలుగో ర్యాంకు, చైనా నూట పదకొండో ర్యాంకు, దక్షిణాఫ్రికా తొంభై నాలుగు ర్యాంకులతో పోలిస్తే భారత్ మెరుగ్గానే ఉన్నట్లు లెక్క అనమాట, ఎనభై ఏడు ర్యాంకు. సంపూర్ణ ఆర్థిక వ్యక్తులపై దాని ప్రభావం వంటి అంశాలను సమగ్రంగా అర్థం చేసుకోవడానికి ఇలాంటి వివరణాత్మక అధ్యయనం తోడ్పడుతుందన్నమాట. మొత్తంగా ఈ నివేదికను అధ్యయనం చేసినప్పుడు ఆర్థిక స్వేచ్ఛ అత్యధిక స్థాయిలో ఉన్న చోట్ల నివసి నివసిస్తున్న వారి జీవన పరిస్థితులు అత్యున్నతంగా ఉంటున్నట్లు తెలుస్తుంది. అత్యధిక ఉత్పాదకత, వేగవంతమైన ఆర్థిక వృద్ధి, అధిక ఆదాయ స్థాయిలు, తక్కువ పేదరికము, అవినీతి తక్కువగా ఉండటము, సంక్షోభాల సంఖ్య పరిమితంగా ఉండటం వంటి అంశాలు ఇందుకు దోహదపడుతున్నట్లు ఈ నివేదికల ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. ఈ విధంగా ఆర్థిక స్వేచ్ఛ ద్వారా ఆ నివేదికలు చూస్తుంటే భారత్ కొంతవరకు మెరుగ్గానే ఉన్నట్టు చెప్తున్నారు. ఏదేమైనా సరే కొంతవరకు పర్వాలేదు భారత్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.